ఎవరెవరు విన్నారు? అందరూ వేరే.
అందరూ వినారన్నా.
నొక్కోడు ఉందా?
నేను అమ్మి మా జేజీ.
ఆహా. ముసలా ఉందా? ఏడున్నది ఇన్ని రోజులు?
ఉండు, ఫోటో తీసినా లేదో మరా.
మండలము అల్లినాల గ్రామం. నా పేరు మద్దిలేటి. మేము పొలం వేసినాము మూడు ఎకరాల తోట. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అవడం వల్ల నీళ్లు చూడి ఈ నెల రోజుల నుంచి ఒకటే వర్షము, పట్ట తెగులు, చేను అలా తెగులు వచ్చింది, నీళ్లు ఫుల్ ఉన్నాయి. ఈ సంవత్సరం భారీ నష్టం వచ్చేటట్టుంది మాకు. ఆ? ఉమ్. మట్ట తెగులు దండిగా వచ్చింది ఈ సంవత్సరం. చూడు మట్టలు చూడండి మీరే, చేను మొత్తం చేయండి. ఈ సంవత్సరం వర్షం వల్ల రేటు కూడా ఏం లేదు. ఆ తోట కేజీ పది రూపాయలు కూడా లేదు ఇప్పుడు. ఈ సంవత్సరము భారీ నష్టం వచ్చేట్టుంది. గవర్నమెంట్ కూడా ఆదుకోవాలి రైతులకు, అచ్చోట రైతులకు ఆదుకోవాలనుకుంటున్నాం. వర్షం ఎక్కువ అవడం వల్ల తెగులు ఎక్కువ ఉంది. తెగులు చూడు మొత్తము మట్టలు గిట్టలు అన్నీ ఎట్టున్నాయో చేను మొత్తం అంటే నీళ్లు చూడి ఎట్టున్నాయో ఫుల్లుగా. పక్కన పశువు చేను అన్నీ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఏం చేయాలి? ఈ గవర్నమెంట్ ఏదో ఒకటి ఆదుకోవాలి. ఆదుకుని.